superstar rajinikanth అభిమానులకు శుభవార్త. చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన్ను వైద్యులు శనివారం డిశ్చార్జ్ చేశారు. 4 రోజుల కిందట అస్వస్థతకు గురైన rajinikanth చికిత్స కోసం ఆసుపత్రిలో చేరిన విషయం తెలిసిందే. చికిత్స అనంతరం కోలుకున్న ఆయన ఆరోగ్యం కుదుటపడటంతో డిశ్చార్జ్ అయ్యారు. చెన్నై అపోలో ఆసుపత్రి నుంచి ఆయన నేరుగా ఇంటికి వెళ్లారు. గుండె నుంచి బయటకు వచ్చే ప్రధాన రక్తనాళంలో వాపు ఏర్పడటంతో వైద్యులు ఆయనకు స్టెంట్ అమర్చారు. ట్రాన్స్కాథెటర్ పద్ధతి ద్వారా తవైకు స్టెంట్ వేసినట్టు అపోలో ఆసుపత్రి వర్గాలు వెల్లడించారు. తమ అభిమాన నటుడు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కావడంతో తలైవా అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. వచ్చే వారమే rajinikanth నటించిన కొత్త చిత్రం వెట్టియాన్ దసరా కానుకగా విడుదల కానుంది. సెప్టెంబర్ 30న ఛాతీలో నొప్పితో తీవ్ర అస్వస్థతకు గురైన రజనీని కుటుంబ సభ్యులు హుటాహుటిన చెన్నైలోని అపోలో ఆసుపత్రికి తరలించారు. ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్య బృందం గుండె నుంచి బయటకు వచ్చే రక్తనాళంలో వాపు ఉన్నట్లు గుర్తించారు. అనంతరం స్టెంట్ అమర్చడంతో 2 రోజుల అబ్జర్వేషన్లో ఉంచారు. ఆరోగ్యం నిలకడగా ఉండటంతో శుక్రవారం ఉదయం ఇంటికి పంపారు. రజనీ ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉండటంతో శుక్రవారం ఆయన్ను డిశ్చార్జ్ చేస్తామని అపోలో ఆసుపత్రి గురువారం వెల్లడించిన హెల్త్ బులెటిన్లో పేర్కొంది. తమ అభిమాన నటుడు rajinikanth ఆరోగ్యం పాలయ్యారని తెలిసి అభిమానులు, సన్నిహితులు, రాజకీయ ప్రముఖులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. తలైవా త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేశారు. ఈ క్రమంలో ఆయన సతీమణి లత మీడియా ముందుకు వచ్చి స్పందించారు. రజనీ ఆరోగ్యం నిలకడగా ఉందని ఆమె ప్రకటన చేశారు. అభిమానులు ఎవరూ ఆందోళన చెందవద్దని లత కోరారు. రజనీ క్షేమంగా ఉన్నారని తెలియగానే అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. సినిమా విడుదలకు ముందు ప్రస్తుతం ఆయన అపోలో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కావడంతో మరింత ఆనందంలో మునిగి తేలుతున్నారు.